పరిశుద్ధుడ, ఆశ్చర్యకరుడ పరమ తండ్రి, మీ ఘననామానికి వందనాలు చెల్లించుకొని ప్రార్థన చేస్తున్నాను. ప్రతిఫలం దయచేయండి ఆయన. ఈ సమయంలో ఈ స్థలంలో కొద్దిసేపు మాట్లాడడానికి మీకు ఇష్టమైన తండ్రి, ఇలా తండ్రి యొక్క మాట్లాడేటువంటి మాటలు అనేక మంది వినటానికి మీరు సహకరించినందుకు మీ స్తుతులు స్తోత్రములు చెల్లించుకొని ప్రార్థన చేస్తున్నాను. ప్రతిఫలం దయచేయండి. గడిచిన వారాలలో మాట్లాడుకున్నటువంటి మాటలు మీరు విన్నారు తండ్రి. అలాగే ఇప్పుడు మాట్లాడుకునేటువంటి మాటలలో కూడా మీ మహిమతో మీ ప్రభావాలతోటి మా జీవితాలన్నీ కూడా పరిపూర్ణంగా ముందుకు సాగించి, అదే ప్రకారంగా ఈరోజు ఈ రకంగా ఈ స్థలంలో మాట్లాడేటువంటి మాటలు Rakshana Maargam T Vలో టెలికాస్ట్ అవటానికి సహకరించినందుకు మీ స్తుతులు చెల్లించుకుని మరి ఒకసారి ప్రార్థన చేస్తున్న ప్రతిఫలం దయచేయండి బాబు. ఇదిగో ఈ మాటల ద్వారాగా అనేక మంది విజ్ఞులనేటువంటి వారు వినటానికి మీరు సహకరించుతూ ఉన్నారు. వారి ద్వారాగా ఏ విజ్ఞత లేనటువంటి నాకు కూడా మరి తెలియజేసి మీ మహిమ ఘనత ప్రభావాలతోటి ఘనపరచమని చెప్పి మీ శ్రేష్టత, మీ ప్రసన్నత, మీ కనుదృష్టి, మీ ప్రభావాలన్నీ కూడా గుడి వచ్చిన బిడ్డలపై, పరిసర ప్రాంతాలలో నివసించే ప్రజలపై ఉంచమని చెప్పి అతి శ్రేష్టమైనటువంటి ప్రభు యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరులకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. బైబిల్ గ్రంథము నుంచి గడిచిన ఎపిసోడ్లో మాట్లాడుకునేటువంటి మాటలు ధనం గురించి ఎక్కువగా మాట్లాడుకున్నాం. ధనం మనిషికి అన్ని రకాలైనటువంటి వేదనల్ని బాధల్ని తెచ్చిపెట్టేటువంటిదని చెప్పి, మరి ఇప్పుడు అసలు బైబిల్ గ్రంథం అంటే ఏంటి, బైబిల్ గ్రంథము ఏ రకంగా మనకి మన జీవితానికి కావలసినటువంటి ఒక ప్రణాళికబద్ధంగా నడవటానికి ఉపయోగపడుతుందో బైబిల్ గ్రంథము నుంచి మనం మాట్లాడుకుందాం. ఈరోజు న్యాయాధిపతుల గ్రంథం మనకి తెలియజేస్తా ఉంది. న్యాయ వ్యవస్థ నుంచి, అలాగే న్యాయాధిపతుల గ్రంథములో నాయకత్వ లక్షణాల గురించి, నాయకులు చేసేటువంటి ఘోరమైనటువంటి తప్పిదాలు, నాయకులు చేసేటువంటి గొప్ప సాహసాల గురించి బైబిల్ గ్రంథం వివరించుతా ఉన్నది. అలాగే న్యాయాధిపతుల గ్రంథము నుంచి మొదటి అధ్యాయము నుంచి ఈరోజు మనం ఈ యొక్క కార్యక్రమం ముందుకు సాగించుదాం. యెహోషువ మృతి నొందిన తరువాత ఇజ్రాయేలీలు కనానీయులతో యుద్ధము చేయుటకు తమలో ఎవరు ముందుగా వారి మీదకి పోవలసినదని యెహోవా తెలియజేయనట్లు ప్రార్థన చేయగా, బైబిల్ గ్రంథము ద్వారాగా మనం చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ మనకు ఒక మాట మనకి కనపడతా ఉంది. యెహోషువ మృతి పొందిన తరువాత, యెహోషువ అనేటువంటి పేరు బైబిల్ గ్రంథంలో చాలా శ్రేష్టమైనటువంటి పేరుగా మనం చూస్తూ ఉన్నాము. మోసే మృతి పొందిన తరువాత యెహోషువ సమర్థవంతమైనటువంటి నాయకుడిగా నడిపించి కనాను దేశానికి నడిపించినట్లుగా బైబిల్ గ్రంథం మనకి పరిచయం చేస్తూ ఉంది.
కనాను దేశానికి నడిపించిన తరువాత యెహోషువ కొన్ని సంవత్సరాలకి మృతి పొందినట్లుగా బైబిల్ గ్రంథం ఇక్కడ తెలియజేస్తా ఉన్నది. కనాను వాళ్ళంటే ఆ పరిసర ప్రాంతాలలో బలీయముగా అప్పటి వరకు ఆ పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి వారని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది. అలాంటి కనాను దేశానికి నడిపించినటువంటి, వాగ్దాన భూమిలోకి నడిపించినటువంటి యెహోషువ ఇక్కడ గొప్ప సమర్థవంతమైనటువంటి నాయకుడిగా బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తా ఉన్నది. అలాగే ఈ యొక్క 1వ వచనం ద్వారాగా యెహోషువ మృతి పొందిన తరువాత ఇశ్రాయేలీయులు కానానీయులతో యుద్ధము చేయుటకు తమలో ఎవరు ముందుగా వారి మీదకి పోవాల్సిందని యెహోవాకు మరి తెలియజేయనట్లు ప్రార్థన చేయగా అని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది. యెహోషువ కనాను దేశాన్ని ఆక్రమించుకున్న తరువాత వారి వారి గోత్రాల చొప్పున కొంత కొంత భూభాగాలు పంచిపెట్టినప్పటికీ కూడా కొన్ని కొన్ని తెగల వారిని ఆ పరిసర ప్రాంతాలలో ఇంకా ఉన్నట్లుగా బైబిల్ గ్రంథం మనకి పరిచయం చేస్తూ ఉన్నది. వారి మీదకి యుద్ధానికి ఎవరు వెళ్ళాలి అని చెప్పి కనాను దేశంలో ఉన్నటువంటి వారిని ఇంకా మిగిలి ఉన్నటువంటి మరి గ్రూపుల వారిని ఏ రకంగా బయదలు కొట్టాలో, వారిని వారి యొక్క ప్రాంతాలను ఏ రకంగా ఆక్రమించుకోవాలో ఇక్కడ బైబిల్ గ్రంథము ద్వారాగా ఇజ్రాయేల్ ప్రజలు ప్రార్థన చేసినట్లుగా బైబిల్ గ్రంథము తెలియజేస్తా ఉన్నది. చూడండి, ఏది ఏమైనప్పటికీ కూడా యెహోషువ మృతి పొందిన తరువాత వాళ్ళకి కొన్ని కొన్ని నియమ నిబంధనలు కూడా ఇక్కడ ఇచ్చినట్లుగా బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తా ఉంది. బైబిల్ గ్రంథం ప్రకారంగా చూసుకున్నట్లయితే క్రీస్తు పూర్వం 1390వ సంవత్సరం దాకా యెహోషువ బ్రతికి జీవించినట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది. అలాంటి సమయంలో మరి యెహోషువ చనిపోయిన తరువాత మరణానికి ముందు కొన్ని కొన్ని వాగ్దానాలు కూడా ఇచ్చినట్లుగా బైబిల్ గ్రంథము తెలియజేస్తా ఉంది. ఇక్కడ 2వ వచనం చూసుకున్నట్లయితే యెహోవా ఆ దేశమును యూదా వంశస్థులకు ఇచ్చి ఉన్నాను, వారు పోవలెనని సెలవిచ్చను. అప్పుడు యూదా వంశస్థులు తమ సహోదరులైన షిమ్యోనీయులతో, మనము కనానీయులతో యుద్ధము చేయుటకు మా వంతులోనికి మాతో కూడా రండి, మేము మీతో కూడా మీ వంతులోనికి వచ్చేదమని చెప్పగా ఆ షిమ్యోనీయులు వారితో కూడా పోయిరి. బైబిల్ గ్రంథం ప్రకారంగా చూసినట్లయితే ఆ ప్రాంతమంతా కూడా మరి యూదా వంశస్థులకు ఇచ్చినట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది. మరి కనాను దేశాన్ని ఆక్రమించుకున్న తరువాత మరి యెహోషువ ఆ ప్రాంతాన్ని వాళ్ళ యొక్క గోత్రాల ద్వారాగా మరి విభజించి ప్రాంతాలను విడగొట్టినట్లుగా ఇక్కడ బైబిల్ గ్రంథం మనం తెలుసుకోవచ్చు. బైబిల్ గ్రంథంలో కూడా రాసి ఉంది ఇది. ఆ పరిసర ప్రాంతాలలో విభజించినప్పుడు బైబిల్ గ్రంథం ఏ రకంగా తెలియజేస్తూ ఉందో ఇక్కడ మనం చూసినట్లయితే మరి యెహోషువ మరి కొన్ని కొన్ని నిబంధనలు కూడా ఇక్కడ ఇచ్చినట్లుగా బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తూ ఉంది. ఆ నిబంధనల ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే యెహోషువ గ్రంథం 24వ అధ్యాయము 15వ వచనం మనకు ఒక రకమైనటువంటి మాట తెలియజేస్తూ ఉంది. చూడండి, యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోసిన యెడల మీరు ఎవరిని సేవించెదరో నది అద్దరని మీ పితరుల సేవించిన దేవతలను సేవించెదరు. అమోరీయుల దేశమున మీరు నివసించుతున్నారే వారి దేవతలను సేవించెదరు. నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సోరింప కోరినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అని. చూడండి, బైబిల్ గ్రంథం ప్రకారంగా చూసినట్లయితే మరి మరణము ఆసన్నమైనప్పుడు చాలామంది చాలా బాధపడుతూ ఉంటారు. కానీ కొందరు మరణం ఆసన్నమైనప్పుడు వారికి ఉన్నటువంటి మరి నాయకత్వాన్ని కానీ లేకపోతే ఆస్తుపాస్తులను కానీ వారికి ఉన్నటువంటిది ప్రతీది కూడా తన వంశంలో ఉన్నటువంటి వారికి కానీ తన బిడ్డలకు కానీ బదిలీ చేస్తూ ఉంటుంటారు. అదే దాన్ని మనం ఈరోజు ట్రాన్స్ఫర్ అనుకోవచ్చు. కానీ కొందరైతే మరి మరణం ఆసన్నమైనప్పుడు ఏమీ తెలియనటువంటి వారుగా అలాగే ఉండిపోతూ ఉంటారు. కానీ ఇక్కడ మోసే మరి మరణం సంభవించుద్దని తెలిసినప్పుడు మరి యెహోషువకి బదిలీ చేశాడు. అలాగే యెహోషువ కూడా ఈ ప్రజలని మరందరినీ కూడా సమకూర్చి మీరు మీ పరిస్థితి ఏంటి, మీ స్థితిగతులు ఏంటి, మీరు ఏం చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. ఎందుకంటే నేను ఎలాగా చనిపోయి నేను ఎలాగా ఈ లోకము నుంచి విడుదల పొందటానికి దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు, నేను బహు వృద్ధుడినిగా ఉన్నాను, కానీ మీ పరిస్థితులు ఏంటని చెప్పి యెహోషువ అడిగినప్పుడు చెప్పినటువంటి నిబంధనలు మనం చూస్తే కొంత చాలా కట్టుదిట్టంగా మనకి కనపడతా ఉంటాయి. మీరు ఎవరిని ఆశ్రయించారు? ఎందుకంటే నేను పోయిన తర్వాత నేను సమర్థవంతంగా మీకు ఒక నాయకుడిని అయ్యి నడిపించాను. మీరు చేసేటువంటి తప్పు ఒప్పులన్నింటిని కూడా ఖండించి వాటి ద్వారాగా దేవుని వైపుకి మీ యొక్క జీవితాలను మరలించాను. కానీ మిమ్మల్ని మందలించేవాళ్ళు, మిమ్మల్ని నడిపించేటువంటి నాయకులు కరువు అయిపోతారు. మీరు ఒకసారి మిమ్మల్ని మీరు ఆలోచన చేసుకోండి, మీరు ఏం చేస్తారు? ఎందుకంటే మీ పూర్వస్థితిలోకి మీరు వెళ్ళిపోతారా, లేకపోతే మీరు సరైనటువంటి మార్గంలో ఉండి మీరు మీ యొక్క జీవితాలని దేవుని వైపుకి మరలించి దేవుడే నిజమైనటువంటి రక్షకుడు, ఆ యెహోవా దేవుడిని ఆశ్రయించుతారా అని చెప్పి బైబిల్ గ్రంథం ద్వారాగా మరి తెలియజేస్తా ఉన్నట్లుగా కనపడతా ఉన్నది. ఏది ఏమైనప్పుడు కూడా ఎన్ని మరి నిబంధనలు పెట్టి ఎన్ని జాగ్రత్తలు పెట్టి ఆ ప్రజలకి అప్పచెప్పినప్పుడు కూడా వాళ్ళ యొక్క జీవితాలన్నీ కూడా మారినట్లుగా బైబిల్ గ్రంథం మనకి తెలియజేయట్లేదు. వాళ్ళు సరైనటువంటి నాయకత్వ లక్షణాలు లేనప్పుడు వెనుదిరిగినట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది. ఇక్కడ బైబిల్ గ్రంథంలోనే మనకి కొన్ని మాటలు మనకి కనపడతా ఉంటాయి. మరి సరైనటువంటి నాయకుడు లేనప్పుడు ప్రజలు చెడిపోతారనేటువంటిది మనం ఈ రోజులు కూడా చూసుకోవచ్చు. మన దేశాన్ని కానీ మన రాష్ట్రాన్ని కానీ పరిపాలన చేసేటువంటి నాయకులు సరైనటువంటి నాయకులు లేకపోతే మన పరిస్థితులు కూడా అంతే. ఎందుకంటే మన యొక్క జీవితాలు కూడా భ్రష్టు పడతాయి. సరైనటువంటి మరి నిబంధన లేకోకుండా కార్యాచరణ లేకుండా మనం ముందుకు సాగుతూ ఉంటాం. కానీ సరైనటువంటి నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి వారు ఉన్నప్పుడు మన యొక్క జీవితాలన్నీ కూడా పరిపూర్ణంగా ముందుకు సాగితే దీర్ఘకాలిక ప్రణాళికలు దెబ్బతినుకోకుండా మనం మన యొక్క జీవితాలని ముందుకు సాగించుకోవడానికి అవకాశం దొరుకుతూ ఉంటుంది. కానీ ఇక్కడ బైబిల్ గ్రంథం ద్వారాగా చూసినట్లయితే కానీ అలాంటి నాయకత్వ లక్షణాలు ఇలా కనపడతలేదు. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో వీళ్ళు ఎందుకంటే దేవునిని వదిలిపెట్టి అన్య సాంప్రదాయం వైపు మరలినట్లుగా బైబిల్ గ్రంథము తెలియజేస్తా ఉన్నది. అన్య సాంప్రదాయం వైపుకు మరలటానికి కూడా కారణాలు ఇక్కడ మనకు కనపడతా ఉన్నాయి. ఆ కారణాలు కూడా ఒకసారి చూసుకుందాం. మనకు కూడా మన యొక్క సాంప్రదాయం అనేటువంటిది ఇప్పుడు దేవుని నమ్మినటువంటి సాంప్రదాయం మనం ఇప్పుడు అనతి కాలంలో వచ్చింది, అంతే ప్రస్తుతానికి మనం నడుస్తూ ఉన్నాం. కానీ మన పూర్వకాలం అంతా కూడా మనం అన్య సాంప్రదాయంలో ఉన్నటువంటి వాళ్ళమే. కానీ దేవుడిని తెలుసుకున్న తర్వాత పాత జీవితంలోకి మనం వెళ్ళినట్లయితే మన జీవితం కూడా ఇజ్రాయేల్ ప్రజల జీవితం లాగానే ఉంటుందని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తా ఉంది. ఇక్కడ 4వ వచనం బట్టి చూసినట్లయితే కిందకి ఎవరికి నడుద్దాం. 4వ వచనం, కానానీయుల మీదకి యూదా వంశస్థులు పోయినప్పుడు యెహోవా కానానీయులను పెరిజ్జీయులను వారికి అప్పగించెను కనుక వారు 10,000 మంది మనుషులను హతము చేసిరి. వారు బేజేకులు ఆదోని బేజేకును చూసి వారితో యుద్ధము చేసి కానానీయులను పెరిజ్జీయులను హతము చేసిరి. ఆదోని బేజేకు పారిపోగా అతనిని తరిమి పట్టుకొని అతని కాళ్ళు చేతులు బొటకన వేలులు కోసేసినట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా సరైనటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి ద్వారాగా వీళ్ళ సమృద్ధి అయినటువంటి కనాను దేశంలో ప్రవేశించిన తర్వాత ఏది ఏమైనప్పుడు కూడా యుద్ధము చేసేటువంటి నైపుణ్యం కలిగినటువంటి వారికి ఇక్కడ మనకు కనపడతా ఉన్నది. ఇక్కడ కానానీయులను మరి పెరిజ్జీయులను హతము చేసినట్లుగా బైబిల్ గ్రంథము తెలియజేస్తా ఉన్నది. హతము చేసి వాళ్ళ నాయకుడిని కాళ్ళు చేతులు వేండ్లు కోసినట్లుగా బైబిల్ గ్రంథము తెలియజేస్తా ఉంది. 7వ వచనం మనకు కనపడతా ఉంది చూడండి. అప్పుడు ఆదోని బేజేకు తమ కాళ్ళు చేతులు బొటన వేళ్ళు కోయబడిన 70 మంది రాజులు నా భోజనపు బల్ల క్రింద మొక్కలు ఏరుకొని సుండిరి. నేను చేసినట్లే దేవుడు నాకు ప్రతిఫలమిచ్చెను. వారు యెరూషలేమునకు అతనికి తోడుకొని రాగా అక్కడ చనిపోయినని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తామని. ఇక్కడ బేజేక్ అనేటువంటి వ్యక్తి అంటా ఉన్నాడు, ఎందుకంటే ఇలాంటి మంది ఎంతోమంది రాజులను నేను హతము చేసి హరింపజేసినప్పుడు 70 మందిని నేను కాళ్ళు చేతులు బ్రతకన కోసినప్పుడు నా భోజన బల్లల కింద ఇక్కడ రొట్టె ముక్కలు ఏరుకున్నట్లుగా ఆ భోజన బల్ల కింద ముక్కలు ఏరుకొని సుండిరి అని చెప్పి ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. కానీ దేవుడు నేను చేసినటువంటిది నాకు కూడా నియమించాడు. ఆ రోజులలో దేవుని యొక్క ప్రణాళిక వేరుగా ఉండేది. ఎందుకంటే మనము ఎవరినైనా ఇబ్బందులు పెట్టినట్లయితే ఆ ఇబ్బందులు మనకు కూడా మరి సంప్రాప్తించవలసినదే దేవుడు యొక్క ఆజ్ఞ ప్రకారంగాను. అదే చెప్తా ఉన్నాడు. ఎందుకంటే నేను వాళ్ళకి చేసినట్లే దేవుడు కూడా నాకు చేశాడని చెప్పి చనిపోయే ముందు ఇతనికి జ్ఞానోదయం అయినట్టు కనపడతా ఉంది. ఎందుకంటే దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చనని చెప్పి ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. ప్రతిఫలం పొందినటువంటి వాళ్ళు ఎవరు అంటే మరి ఇక్కడ ప్రతిఫలాన్ని ఇచ్చే ప్రతిఫలం అంటే ఎంతో శ్రేష్టమైనటువంటిది. కానీ ఇక్కడ ఇతను జ్ఞానోదయం అయినప్పుడు నేను చేసినటువంటి దానికి మాకు ప్రతిఫలం, ఎందుకంటే నాకు కూడా నేను కూడా ఈ రకమైనటువంటి హింస పొందవలసినటువంటి వాడిగా ఉన్నాను, తప్పు లేదు అని చెప్పి తనను ఒక్కసారి గుర్తు చేసుకున్నట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. అనతి కాలంలోనే అతను మృతి చెందినట్లుగా కూడా బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. అసలు వీళ్ళు ఇజ్రాయేలీలు ఎందుకు తెగ్గోశారు ఏంటని మనం ఆలోచన చేసినట్లయితే నిర్గమకాండములో 21వ అధ్యాయములో 24వ వచనం మనకు కనపడతా ఉందో ఒకసారి మనం చూసుకుని గుర్తు చేసుకుని ముందుకు సాగుదాం. కంటికి కన్ను, పంటికి పన్ను, చేతికి చెయ్యి, కాలికి కాలు, వాతకు వాత, గాయమునకు గాయము, దెబ్బనకు దెబ్బయు నియమింపవలెను. చూడండి, ఇక్కడ బైబిల్ గ్రంథంలో మోసే ధర్మశాస్త్రం ప్రకారంగా చూసినట్లయితే కంటికి కన్ను, పంటికి పన్ను, ఇలాగే ప్రతిది కూడా గాయమునకు గాయము అనేటువంటిది తెలియజేస్తా ఉంది. అసలు ఇజ్రాయేలు మరి ప్రజలలో యూదా గోత్రం అనేటువంటి వారు అతని మీదకి వెళ్ళినప్పుడు ఈ కాళ్ళు చేతులు బ్రొటకన వేళ్ళు ఎందుకే కోసేశారంటే వీళ్ళ ధర్మశాస్త్రము ప్రకారంగా ఎవరికి ఏ విధమైనటువంటి హాని కలగజేసామో ఆ హాని కూడా మనం వారికి కలగజేయాలని చెప్పి వీళ్ళ నిబంధన ప్రకారముగా కలగజేసినట్లుగా బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. అది చాలా మరి ఒక ప్రణాళికబద్ధంగా జరిగినటువంటి ఒక వ్యవస్థ అది. కానీ అతను చేసినటువంటిది ఎందుకంటే 70 మంది రాజులను మళ్ళీ కాళ్ళు చేతులు బ్రొటకని వేళ్ళు తప్పించేసేటట్లుగా బైబిల్ గ్రంథం ద్వారాగా నేను చేసినటువంటి పని నాకు దేవుడు ఇచ్చాడని చెప్పి తెలియజేస్తా ఉన్నాడు. అది మాత్రము అతని నిబంధనలో లేనటువంటి పని చేశాడు కాబట్టి అది ఖచ్చితంగా దేవుడు ఇచ్చినట్లుగా బైబిల్ గ్రంథము ద్వారాగా తెలియబడతా ఉన్నది. ఆ తరువాత మనం చూసుకున్నట్లయితే బైబిల్ గ్రంథంలో కొన్ని మాటలు మనం చూసుకుని ముందుకు సాగుదాం. 8వ వచనం చదువుకుందాం. యూదా వంశస్థులు యెరూషలేము మీదకి యుద్ధము చేసి దానిని పట్టుకొని కొల్లబెట్టి ఆ పట్టణము కాల్చివేసిరి. తరువాత యూదా వంశస్థులు మన్యములందును దక్షిణ దేశమందును లోయ అందును నివసించిన కానానీయులతో యుద్ధము చేయుటకు పోయిరి. మరియు యూదా వంశస్థులు హెబ్రోనులో నివసించిన కనానీయుల మీదకి పోయి షేషయిని, అహీమానును, తల్మయిని హతము చేసి ఆ హెబ్రోను పేరు కిర్యతర్బా. అక్కడ నుండి వారు దేబీయులు నివాసుల మీదకు పోయిరి. పూర్వము దేబీయుల పేరు కిర్యస్పేరు. ఆ కాలేబు కిర్యస్పేరును పట్టుకొని కొల్లబెట్టు వారిని నా కుమార్తె అయిన అక్సాని ఇచ్చి పెండ్లి చేసేదని చెప్పగా, కాలేబు తన తమ్ముడైన కమదు కుమారుడగు ఒత్నీయేలు దానిని పట్టుకొనెను గనుక కాలేబు తన కుమార్తె అయిన అక్సాను అతనికిచ్చి పెండ్లి చేసిన బైబిల్ గ్రంథము ద్వారాగా తెలియజేసినట్లయితే, చూసినట్లయితే బైబిల్ గ్రంథం ఇలా చదువుకుంటూ వస్తూ ఉంటే మనకి కనపడతా ఉంది. ఎందుకంటే వీళ్ళు యుద్ధాలు చేస్తున్నప్పుడు ఆ పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రాంతాలని ఆక్రమించుకోవటానికి వీళ్ళు చేసినటువంటి త్యాగం ఎంతో గొప్పదే. కానీ రాను రాను వీళ్ళలో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు తగ్గిపోయినప్పుడు వీళ్ళు చేసినటువంటి పనుల ద్వారాగా వీళ్ళకి సరైనటువంటి ఆశ్రయం లేక, ఆశ్రయించేటువంటి వాళ్ళు లేక, నడిపించేటువంటి వాళ్ళు లేకుండా వాళ్ళు ఏ రకమైనటువంటి తీర్పు పొందారో ఇక్కడ మనకు బైబిల్ గ్రంథంలో ఒక మార్గం తెలియజేస్తూ ఉంది. దాన్ని మనం చూసుకున్నట్లయితే కనాను వాళ్ళకి ఏ రకంగా చేశారో, కనాను వాళ్ళ ద్వారా ఏం నేర్చుకున్నారో మనం చూసినట్లయితే ఏది ఏమైనప్పుడు కూడా కనాను వాళ్ళ ద్వారాగా కూడా వాళ్ళు సరైనటువంటి నిబంధన నేర్చుకోలేదని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. కనాను వాళ్ళు అనేటువంటి వాళ్ళని, పెర్జీలని, ఆ పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా మరి పూర్తిగా ఆక్రమించుకున్నప్పుడు వారిని పరిసర ప్రాంతాల నుంచి తవిరేయన్నా తవిరేయాలి, లేకపోతే వాళ్ళని ప్రాణాలతో లేకుండా చంపేసన్నా ఉండాలని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథము నిబంధన తెలియజేస్తా ఉన్నది. వీళ్ళు రాను రాను ఆ ప్రాంతంలో చేసినటువంటి ఫలితానికి ఏమనుభవించుతున్నారో బైబిల్ గ్రంథము వాక్యంలో తెలియజేస్తూ ఉంది. వచ్చేటువంటి వాక్యంలో తెలియజేస్తూ ఉంది. తెలియజేసిన దాన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే ఇదే అధ్యాయములో 28వ వచనం కనపడతా ఉంది చూడండి. 28వ వచనం కనపడతా ఉంది చూడండి. ఇశ్రాయేలీలు బలవంతులైన తరువాత వారి కనానీయుల చేత ఎట్టి పనులు చేయించుకొనిరి, కానీ వారిని బొత్తిగా వెళ్ళగొట్టలేదు. ఎందుకంటే వీళ్ళు కొంతకాలానికి వీళ్ళు బలవంతులై ఆ పరిసర ప్రాంతాలని ఆక్రమించుకుని ఆ పరిసర ప్రాంతాలని వీళ్ళు హస్తగతం చేసుకున్నప్పుడు మరి బొత్తిగా వెళ్ళగొట్టకుండా వాళ్ళని వీళ్ళ మధ్య సంచరించేటువంటి ఒక స్వభావాన్ని ప్రవేశపెట్టినట్లుగా బైబిల్ గ్రంథము ద్వారాగా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఏది ఏమైనప్పుడు కూడా మనం ఆ పూర్వస్థితి అనేటువంటిది చాలా నీచమైనటువంటిది. మనం పూర్వం ఎందుకంటే దేవుడిని ఎరగనటువంటి పరిస్థితి, దేవుడు మనకి రక్షణ కలగజేయలేనటువంటి పరిస్థితి. కానీ అనతి కాలంలోనే మనం పిలుచుకున్న తరువాత మనల్ని దేవుడు పిలుచుకున్న తర్వాత దేవుడి సంరక్షణలో ఉంటా మనం వస్తూ ఉన్నాం. కానీ దేవుడి సంరక్షణలోకి వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి? ఈరోజు మనం చేసేటువంటి పని మనం ఆలోచన చేసినట్లయితే మనము కూడా కొన్ని కొన్ని సందర్భాలలో పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజానికంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆచార సాంప్రదాయాల వైపుకి మనం కూడా కొన్ని కొన్ని సందర్భాలలో మొగ్గు చూపుతూ ఉంటుంటాం. కానీ అదే బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది, మీ పూర్వస్థితి నుంచి మీరు విడుదల పొందకపోతే మీ జీవితానికి కావలసినటువంటి అర్థం పరమార్థం ఉండదు. బైబిల్ గ్రంథం ద్వారాగా మీరు నేర్చుకున్నటువంటిది ఏంటని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు దేవుడు, హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. మనం ఏం చేస్తున్నాం? హెచ్చరిక చేసిన దానికి మనం ఏం చేస్తున్నాం? బైబిల్ చదువుతూ ఉన్నాం. బైబిల్లో ఉన్నటువంటిది కూడా మనం అర్థం చేసుకోకుండా ఉన్నట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. విశ్వాసులు అనేటువంటి వారికి మనం ఏం తెలియజేస్తున్నాం? ఎందుకంటే సేవకులు అనేటువంటి వాళ్ళు విశ్వాసులకి ఏం తెలియజేస్తూ ఉన్నారు? సేవకులు అనేటువంటి వాళ్ళు విశ్వాసుని క్రమమైనటువంటి పద్ధతిలో నడిపించుతూ ఉన్నారా? నాయకత్వం ఉన్నటువంటి మరి లక్షణాలు కలిగినటువంటి సేవకులు ఎలా నడిపించాలి అంటే ఈ యొక్క సాంప్రదాయములో ఉన్నటువంటిది, ఎందుకంటే దురాచారాన్ని రూపుమాపి దేవుడే నిజమైనటువంటి రక్షకుడు మనం తెలియజేయాలి, తెలియజేసిన ప్రకారంగా నడిపించాలి. లేకపోతే విశ్వాసులలో ఉన్నటువంటి అవలక్షణాలు అలాగే తిష్ట వేసి జీవితాలని ఛిద్రం చేస్తాయని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉన్నది. చూడండి, ఇక్కడ బైబిల్ గ్రంథం ద్వారాగా చూసినట్లయితే ఏం తెలియజేస్తా ఉందో చూసినట్లయితే ఇక్కడ 31వ వచనం కనపడతా ఉంది. చూడండి, ఆశేరీయులు అక్కో నివాసులను, సీదోను నివాసులను, అహ్లాబు వారిని, అక్షీబు వారిని, అల్బా వారిని, అపేక్షు వారిని, రెహోబు వారిని, అశేరీయులు దేశ నివాసులైన కాలానీయులను ఎల్లగొట్టక వారి మధ్య నివసించిరి. నప్తానీయులు బెత్షెమెషు వారిని, బెతనాతు వారిని వెళ్ళగొట్టలేదు. కానీ బేత్షెమెషు నివాసుల చేత, బేతనాతు నివాసుల చేత ఎట్టి పనులు చేయించుకునేది. చూడండి, ఎందుకంటే మనం మన యొక్క మరి పరిస్థితులు ఎలా ఉంటాయని అన్నట్లయితే మానవ సహజమైనటువంటి లక్షణాలు ఎలా ఉంటాయని అంటే మనం కొన్ని కొన్ని సందర్భాలలో బలహీనమైనటువంటి వారితోటి మనం బలవంతమైనటువంటి పనులు చేయించుకుంటూ ఉంటుంటాం. అలాగే వీళ్ళు ఎందుకంటే ఆ పరిసర ప్రాంతాలలో నివసించే ప్రజలని వెళ్ళగొట్టిన తరువాత ఏం జరిగింది అంటే ఇక్కడ వాళ్ళు చేసినటువంటిది ఏమిటంటే వాళ్ళ యొక్క పూర్వస్థితిని మర్చిపోయాడు. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను మర్చిపోయి చివరికి మరి వాళ్ళు ఏం చేశారంటే ఆ ఆజ్ఞలను మరిపోయి చివరికి వీళ్ళ మధ్య ఉంచినట్లుగా బైబిల్ గ్రంథము తెలియజేస్తా ఉంది. అలాగే మనం కూడా ఎందుకంటే మన యొక్క స్థితి ఏమిటి, మన యొక్క స్థితిగతులు ఏంటని మనం ఆలోచన చేసినట్లయితే కొన్ని సంవత్సరాల క్రితం మన యొక్క ఆచార ధర్మాలన్నీ కూడా క్రీస్తు వైపుకి తిరిగేటువంటి కదా, అసలు క్రీస్తే తెలియనటువంటి వాళ్ళం. కాలానుగుణంగా క్రీస్తు యొక్క ప్రణాళికబద్ధమైనటువంటి కార్యక్రమం మన మధ్యకు వచ్చినప్పుడు, క్రీస్తే నిజమైనటువంటి రక్షకుడని మనం అంగీకరించినప్పుడు, క్రీస్తుని అంగీకరించి క్రీస్తు ప్రబోధాలను మనం విన్నాము. క్రీస్తు యొక్క ప్రబోధాలను విన్న తరువాత మనం ఏం చేస్తున్నామంటే, మనం కూడా సరైనటువంటి ప్రణాళికబద్ధముగా లేకోకుండా మనం కూడా సరిగ్గా ఏంటంటే సరైనటువంటి మన సమాజంలో ఉన్నటువంటి ఆచార సాంప్రదాయాలను మనం పాటించుతూ ముందుకు వస్తున్నామని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా న్యాయాధిపతుల గ్రంథము హెచ్చరించుతూ ఉంది. ఎందుకంటే మీ జీవితాలని సరిగ్గా సరి చేసుకోకపోతే, మీరు నడిచేటువంటి నడవడికలు మీరు సరి చేసుకోకపోతే మీ జీవితం అంతా వ్యర్థముగా నడుస్తుందని చెప్పి తెలియజేస్తూ ఉంది. బైబిల్ మనకి ఒక మాదిరిగా మన జీవితానికి కావలసినటువంటి ప్రతిది కూడా హెచ్చరించుతూ ఉన్నట్లుగా బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. సేవకులు అనేటువంటి వాళ్ళు ఏం చేయాలి? ఎందుకంటే విశ్వాసులు అనేటువంటి వాళ్ళు ఏం చేయాలి? సేవకులు అనేటువంటి వాళ్ళు ఈ సమాజంలో ఎలా మెసలాలి? మరి సేవకులు విశ్వాసులను ఎలా నడిపించాలి? బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. సేవకులు అనేటువంటి వాళ్ళు ధనవ్యామోహంలో పడి రకరకాలైనటువంటి పనులతోటి వాళ్ళు వాళ్ళ యొక్క జీవితాలను ముందుకు సాగించుతూ ఉంటే, విశ్వాసులు అనేటువంటి వాళ్ళు కూడా అదే ప్రకారముగా వెళుతున్నట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా సేవకులు సరైనటువంటి లక్షణం లేనటువంటి సేవకులు ఉన్నప్పుడే సమాజం చెడిపోతుంది, న్యాయకత్వం లేనటువంటి ప్రజలు కూడా చెడిపోతారని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. ఇక్కడ బైబిల్ గ్రంథంలో కీర్తనల గ్రంథంలో 73వ కీర్తన ఒక్కటి మనకు కనపడతా ఉంది. ఒకసారి మనం చూసుకుని గుర్తు చేసుకుందాం. 73వ కీర్తన మనకి కొంత గుణపాఠం నేర్పుతా ఉన్నది. కీర్తన ద్వారాగా మనం ఏమి నేర్చుకున్నాం, ఆ కీర్తనను మనం పాటించుతా ఉన్నామా పాటించలేదని చెప్పి ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే 73వ కీర్తన మనకి సరైనటువంటి క్రమం అనేటువంటిది నేర్పుతా ఉన్నట్లుగా బైబిల్ గ్రంథం మనం చూస్తా ఉన్నాం. చూడండి, బైబిల్ గ్రంథము ద్వారాగా మరి కీర్తనల గ్రంథము ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయ ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు, నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయను. చూడండి, ఇక్కడ బైబిల్ గ్రంథము ద్వారాగా మనం చూసినట్లయితే ఒక హెచ్చరిక మనకి జారీ చేస్తూ ఉంది. 73వ కీర్తన తెలియజేస్తూ ఉంది. 1-2 వచనాలు తెలియజేస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ ఆసాపు అనేటువంటి వ్యక్తి ఆలయములో దీపధూప నైవేద్యములు వేయగలిగినటువంటి ఒక వ్యక్తి ఈ ప్రజానికం వైపు చూసినప్పుడు, ఈ ప్రజలలో ఉన్నటువంటి క్షేమస్థితిని చూసినప్పుడు, ప్రజలు అనుభవించేటువంటి మరి అనుభవపూర్వకమైనటువంటి కార్యాలను చూసినప్పుడు అతని మనస్సు కూడా ఈ ప్రజల వైపుకు మరలినట్టుగా తెలియజేస్తా ఉన్నాడు. అక్కడే తెలియజేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ దేవుడు దయాళుడై ఉన్నాడు, నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జారసిద్ధమైన. చూడండి ఎంత అద్భుతమైనటువంటి మాట తెలియజేస్తా ఉన్నాడు. ఎందుకంటే తనలో ఉన్నటువంటి తనలో ఉన్నటువంటి అవలక్షణాన్ని ఇక్కడ ఒక కీర్తన రూపంలో తెలియజేశాడు. అయ్యా ఇదిగో నేను ఇంత సేవకుడినై ఉండి కూడా ఈ లోకం వైపు చూసినప్పుడు, ఈ లోకములో ఉన్నటువంటి సిరి సంపదలను చూసినప్పుడు, ఈ లోకములో ఉన్నటువంటి వారి యొక్క సుఖ సంతోషాలను చూసినప్పుడు, విలాసవంతమైనటువంటి జీవితాన్ని చూసినప్పుడు అదే జీవితాన్ని నేను అనుభవించాలనేటువంటి ఆలోచన నాకు కలిగింది. అదే ఎందుకంటే నాకు కలిగినటువంటి ఒక దురభిప్రాయము, ఆ దురభిప్రాయం నుంచి కొంచెంలో తప్పించుకున్నాను. కానీ నేను లేకపోతే నేను నా యొక్క జీవితం అంతా కూడా నాశనం అయిపోను అని చెప్పి ఇక్కడ ఒక కీర్తన ద్వారాగా తెలియజేస్తా ఉన్నట్లుగా కనపడతా ఉంది. అదే మూడో వచనంలో కనపడతా ఉంది చూడండి. భక్తిహీనుల క్షేమము నాకు కంటబడినప్పుడు గర్వించి వారిని బట్టి నేను మచ్చరపడితిని, మరణమందు వారికి వేతనలు లేవు, వారు పుష్టిగా ఉన్నారు. చూడండి, బైబిల్ గ్రంథం ప్రకారంగా చూసినట్లయితే భక్తిహీనులు నా కంటబడినప్పుడు గర్వించి వారు బట్టి నేను మత్సరపడితిని, మరణమందు వారికి యాతనలు లేవు. వాళ్ళు మరణ ప్రాయం వచ్చే వరకు కూడా సంతోషంగానే బ్రతుకుతున్నారు, రోజు తింటున్నారు, త్రాగుతున్నారు, సంతోషించుతా ఉన్నారు. కానీ నేను రోజు మరి మందిరంలోకి వెళ్ళి దీపదూప నైవేద్యాలు వేస్తూ మరి మందిరములో నేను చేసేటువంటి కార్యాచరణ ఏమిటి అని ఆలోచన చేసినట్లయితే దేవుని పాదాల చెంత పడి ఉండవలసి వస్తుంది. మళ్ళీ ఇంటికి వచ్చేటప్పటికి నాకు ఏ విధమైనటువంటి విలాసవంతమైనటువంటి జీవితం అనుభవించడానికి అవకాశం లేదు. కానీ ఇది నేను చూసినప్పుడు నా మనసు ఎంతో తహతహలాడిపోయి నేను కూడా ఈ సమాజం వైపుకు చూడాలి అని చెప్పి అనుకున్నాను. కానీ తెలుసుకున్నాను, నిలదొక్కానని చెప్పి ఇక్కడ ఆసాపు తెలియజేస్తా ఉన్నట్టుగా బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తా ఉంది. ఆసాపు తెలియజేసినటువంటి మాట సేవకులకి ఒక హెచ్చరిక. ఎందుకంటే గొప్ప గొప్ప ప్రసంగికులకు ఒక హెచ్చరిక. గొప్ప గొప్ప ప్రసంగికులు చేయవలసినటువంటిది ఏమిటంటే ఈ సర్వ సమాజాన్ని, క్రైస్తవ సమాజాన్ని సక్రమైనటువంటి మార్గములో నడిపించేటువంటి మార్గము వారి భుజస్కంధాలపై ఉంది. అలాంటి నాయకులు చేయవలసినటువంటిది, అలాంటి సేవకులు చేయవలసినటువంటి, అలాంటి బోధకులు చేయవలసినటువంటి కార్యాచరణ నుంచి ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేయగలుగుతా ఉన్నారు, ఈ సమాజాన్ని నడిపించుతా ఉన్నారా అని చెప్పి అనుకున్నట్లయితే ఏది ఏమైనప్పుడు కూడా ఏది లేదు. కనాను ప్రజలను ఏ రకంగా ఎట్టి పనులు చేయించుకున్నారు, అలాగే విశ్వాసులను కూడా ఎట్టి పనులు చేయించుకునేటువంటి సేవకులను మనం చూస్తా ఉన్నాం. విశ్వాసుల ద్వారాగా విలాసవంతమైనటువంటి జీవితాలను అనుభవించేటువంటి వారిని చూస్తున్నాం. అదే బైబిల్ గ్రంథం మనకి హెచ్చరిక చేస్తా ఉన్నది. అలాగే నాయకుడు లేనటువంటి నాయకత్వ వ్యవస్థ ఇక్కడ ఏ రకంగా ఉందో న్యాయాధిపతుల గ్రంథం హెచ్చరించుతా ఉంది. అలాగే బైబిల్ చదువుకుని కూడా కనీసం మనం గొప్ప జ్ఞానం కలిగినటువంటి వాళ్ళమని చాలామంది చెప్తూ ఉంటారు. జ్ఞానం ఉన్నా లేకపోయినా బైబిల్ చదివి బైబిల్లో ఉన్నటువంటిది ఆచరించకపోతే ఇజ్రాయేల్ ప్రజల్లాగా మన జీవితం కూడా సరైనటువంటి మార్గంలో నడవదని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉన్నది. మన జీవితాలు సరైనటువంటి సక్రమైనటువంటి మార్గంలో నడిపించకపోతే భ్రష్టు పట్టుకుపోయి ఇజ్రాయేల్ ప్రజలకి నాయకుడు లేనటువంటి లక్షణాలు కలిగినటువంటి వారులాగా కూడా మనం పాత జీవితాల్లోకి వెళ్ళిపోతాం. ఆ పాత జీవితం ద్వారాగా మనం దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోకుండా అస్తవ్యస్తం అయిపోద్దని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది. మనం మన జీవితాలు సక్రమంగా ఉండాలి అని అంటే మనం సరైనటువంటి మార్గంలో నడవాలని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది. వచ్చే ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం ఇంకా కొన్ని కొన్ని న్యాయాధిపతుల గ్రంథం నుంచి ఎంతో అద్భుతమైనటువంటి మరి వాక్యం మనకి హెచ్చరించేటువంటి వాక్యాలు మనకి కనిపించుతా ఉన్నాయి. వచ్చే వారంలో కొన్ని మాటలు మనం తెలుసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ఆశ్చర్యకరుడ, పరమ తండ్రి, మీ ఘననామానికి వందనాలు చెల్లించుకుంటూ మరి ఒకసారి ప్రార్థన చేస్తున్నాం. కొద్దిసేపు మాట్లాడటానికి అవకాశం ఇచ్చారు తండ్రి, మీకు స్తుతులు స్తోత్రములు నాయన. కొద్దిసేపు మాట్లాడి బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని మేము తెలుసుకున్నాం. తెలుసుకున్నటువంటి మరి మేము మాట్లాడుతూ ఉన్నాం. దీంట్లో ఎంతో అద్భుతమైనటువంటి జ్ఞానయుక్తమైనటువంటి జ్ఞానులనేటువంటి మాట్లాడవలసిన మాటలు అజ్ఞాన సంబంధమైనటువంటి మాట్లాడటం లేదని బైబిల్ గ్రంథం హెచ్చరించుతా ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా పామరుడైనటువంటి నాతో కూడా కొద్దిసేపు మాట్లాడటానికి మీరు అవకాశం ఇచ్చినందుకు మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకొంచు ఈ కార్యక్రమాన్ని ముగించుకుంటా ఉన్నాం. అందరికీ వందనాలు. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మనం అందరం కలుసుకుందాం.